సింగరేణిలో జరుగుతున్న బ్లాకుల ప్రైవేటీకరణ వేలంపాట రద్దు చేయాలని ఏఐటీసీ ఆధ్వర్యంలో మూడు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న యూనియన్ నాయకుల దోమల తిరుపతయ్య, ఏఐటీసీ కార్మికులందరూ ముందు వరుసలో ఉండి ప్రైవేటీకరణ అడ్డుకోవాలని పిలుపునిచ్చారు.
సింగరేణిలో జరుగుతున్న ప్రైవేటీకరణకు సింగరేణి బ్లాక్లో వేలంపాట రద్దు చేయాలంటూ ఏఐటీసీ ఆధ్వర్యంలో కేటీకే ఫైన్ నుంచి మూడో రోజు నిరాహార దీక్షలు కూర్చున్న కార్మికులందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు చేస్తూ, మనం పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. పోరాడితేనే తప్ప మనకి ఏదైనా హక్కు సాధించడం జరిగింది. అలాగే ఈ పోరాటం వృధాగా పోదు, మన బ్లాకులు మనకే ఇస్తారని ఆశిస్తూ ఈ పోరాటం చేస్తున్నాం. మరి ఎలాంటి పోరాటానికైనా భవిష్యత్తులో మనం వెనుకకు పోకుండా ముందు సాగాలని మీ అందరికీ గుర్తు చేస్తూ, అలాగే మనం హెచ్ఆర్ఏ కానీ, దీపావళి బోనస్ కానీ, లాభాల వాటా కానీ, ప్రతిదీ ప్రతి హక్కు వచ్చిందంటే దాని వెనుక పోరాట ఫలితమే. కాబట్టి కార్మికులందరూ గమనించి పోరాటం ఏఐటీసీ యూనియన్ ఎప్పుడు పోరాటాలు పిలిపించినా దానికి ముందంటూ కేటీకే ఫైన్ కార్మికులు ముందు వరుసలో ఉంటారని వీరికి తెలియజేస్తూ, అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వర్క్ ఇన్స్పెక్టర్ నారాయణమూర్తి గారు కూడా మాట్లాడుతున్నారు.